Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అలాగే నాకు సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి, నా యూట్యూబ్ సభ్యులందరికీ పేరు పేరున ఉగాది పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, ఎవరు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఈరోజు పొద్దుగాల చెప్పేది నేను ఒక రీల్ చేస్తున్నప్పుడు నాకు కొద్దిగా ఆరోగ్యం బాగాలేకుండే అలాగే వండుకున్నాను. ఇప్పుడే లేచి ఇందాకనే స్నానం చేసి పూజ చేసుకొని మళ్ళీ నా సబ్స్క్రైబర్స్కు, నా యూట్యూబ్ సభ్యులందరికీ చెప్పాలి కదా అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ చెప్తున్నా ఫ్రెండ్స్. సారీ, ఎవరేమనుకోవద్దు. మా ఇంట్లో కూడా పూజలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. మా ఇంట్లో ఇప్పుడే దీపాలు ముట్టించి ఆ భగవంతునికి పచ్చడి ఎక్కించాము. మేమైతే దేవునికి పచ్చడి ఎక్కించినాము. దీపాలు కూడా ముట్టించేసి పూజ అయితే అయిపోయింది. పూర్ణం రెడీ అయింది మా ఇంట్లో. పూరీలకు పూరీలకు పిండి నానుతున్నారు. పోలేలు, గారెలు, ఓడలు, ఇంకేం చేస్తారు మన ఇంట్లో? ఇక మా ఇంట్లో అయితే పోలేలు చేస్తుర్రు. పోలేలు, పూరీలు, గారెలు ఇవన్నీ చేస్తారు ఫ్రెండ్స్. ఇక మీ ఇంట్లో ఏమేమి వంటకాలు చేయలేమో, మీ ఇంట్లో దేవునికి పచ్చడి ఎక్కించిర్రా, పూజలు అయినాయా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి తెలపండి ఫ్రెండ్స్. నాకు బగారా రైస్ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో చేయమంటే సాయంత్రం చేస్తా అంటారు. కడుపులో మా ఆకలి చంపేస్తుంది.
కాల్చుకున్నాం వాళ్ళ ఇంట్లో.
చేసినావా పూరీలు?
చేసిన.
నేను కాల్చుకుంటా దొరుకు.
బాసన తోముకుంటా.
సరే తమ్ముడు. ఫ్రెండ్స్, నాకైతే ఆకలి దంచేస్తుంది. నేనైతే పూరీలు చేసుకుంటున్నా. ఆకలి ఫుల్ అవుతుంది. ఏమో భార్యనే మొక్కపొద్దు ఉంది. ఆ మొక్కపొద్దు చేసినంత వరకు నేను తట్టుకోలేను. నేను పూరీలు చేసుకుంటున్నా. టటడాయ్ పూరి మా ఇంటి ఆమె. పూరి అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
పచ్చిగా ఉంది, తీసుకుందామంటే మంట చల్లు మంటది. అది జాలిగా అంటే మంట పట్ట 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 పట్ట.
మన్మడు ఎలా వేసిరో ఏమో.
ఫస్ట్ పూరి రెడీ.
మన్మడు ఏడ వేసిరో.
ఈ ఆడోళ్ళు వంట ఎట్లా చేస్తారో అర్థమవుతలేదు. మంట నూనె సెగలు పొగలు లేచిపోతున్నాయి. ఇప్పటికైతే రెండు పూరీలు అయినాయి, ఇంకా రెండు పూరీలు చేసుకుంటాం.
మలుపు ఆడవాళ్ళ బాధ ఎట్లా ఉంటుంది తెలుస్తుంది.
నూనె కొంచెమే వేసినాం ఇలా
కొంచెం
తీసేయాలనా?
ఇది నూనె ఎందుకు?
ఇది మూడో పూరి, మూడో పూరి. కొద్దిసేపు వీడియో ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తానికైతే పూరీలు రెడీ అయిపోయాయి. పప్పు, పచ్చడ, పోలేలు, ఆకలి దంచేసారు ఫ్రెండ్స్. ఇక లగాంజం. ఫస్ట్ అయితే పచ్చడి తాదాం ఫ్రెండ్స్, టేస్ట్ చూద్దాం ఎలా ఉందమ్మా. సూపర్ ఉంది ఫ్రెండ్. మా ఇంటి పచ్చడి అయితే సూపర్ చేసింది, సూపర్. పూరి అయితే టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. పూరి మ్మ్. సూపర్ ఉంది పూరి కూడా.
కదా.
ఎవరు?
నేను అన్నం ఫ్రై చేసిన కదా రాత్ర, మీ ఇద్దరికి వస్తుంది ఇక నాకు వస్తలేదు అని చెప్పి నేను అట్లే పడుకున్నా, తింటుంది కదా అని.
ఆ. ఓకేనా ఫ్రెండ్స్, చూసురుగా వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్.